ఇది N H sixty five Mumbai highway, Hyderabad to Mumbai వెళ్ళే రోడ్ ఇది. ఈ ముంబై వెళ్ళే రోడ్కి మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏంటంటే ఈ సబ్ రోడ్ సబ్ రోడ్ వెళ్ళాలి. ఈ రకంగా సబ్ రోడ్ వెళ్తే ఈ రోడ్ నుంచి జస్ట్ మనకు సెకండ్ బిట్ ఉంటుంది. Thirty three feet main road దానికి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఈ రకంగా మన గేట్ ఫెన్సింగ్ అంతా వేసినది. త్రీ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది మనకి. ఇది త్రీ ఏకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి ఉంది. మన twenty three lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. సంవత్సరకాలం మొత్తం ల్యాండ్ మనకు కార్ వస్తుంది. ఊరికి ఆనుకొని ఉంటుంది. పక్కన ఏంటంటే విలేజ్ ఉంటుంది. విలేజ్కి ఆనుకుని ల్యాండ్ ఉంటుంది. మొత్తం five years old mango trees ఉంటుంది. కొన్ని కొబ్బరి తోట తోటలు కూడా ఉంటాయి. ఇందులో ఒక బోర్ ఉంటుంది. ఫుల్ వాటర్ కలిగిన బోర్ ఉంటుంది. మన మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. ల్యాండ్ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది. ఇది ఏదైతే కనిపిస్తుందో మొత్తం రౌండ్ ఫెన్సింగ్, ల్యాండ్ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది. విలేజ్ ఆనుకుని ఉంటుంది. అర్జెంట్ సేల్ ఇక్కడ లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. పక్కనే చూస్తుంటే విలేజ్ ఉంటుంది. జస్ట్ ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్ లో మనకి విలేజ్ ఉంటుంది. విలేజ్ ఆనుకుని ఉంటుంది. ఫ్యూచర్ లో మన లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు, ఫ్యామిలీతో కూడా ఉండొచ్చు. ఏం పర్ఫెక్ట్ ఉంటుంది. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. Square feet direct farmer, pure red soil area. మెత్త పొలం ఉంది. మనకు మంచి క్రాప్ వస్తుంది. ఎలక్ట్రిసిటీ కూడా ఆనుకొని ఉంటుంది. ఎలక్ట్రిసిటీ కూడా ఆనుకొని ఉంటుంది. మనకు రోడ్ కనెక్టివిటీ ఆనుకొని ఉంటుంది. బోర్వెల్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. త్రీ ఇంచ్ వాటర్ ఉన్నది. మనకు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన బోర్వెల్ ఉన్నది. మొత్తం రౌండ్ ఫెన్సింగ్ ఉన్నది. గేట్ ఉన్నది. Clear title, square, direct farmer. మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఈ రకంగా మనకి ఏదైతే కనిపిస్తుందో ఇది ఒక ఫామ్ హౌస్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ కాల్ చేయండి, సర్వీస్ చేపిస్తాము. క్లియర్ టైటిల్ ఉంది. స్క్వేర్ ఫీట్ ఉన్నది. హైదరాబాద్ నుంచి జస్ట్ నియర్ బై ఉంటుంది. మనకు ముంబై హైవేకి ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది. హైదరాబాద్ నుంచి జస్ట్ మన టూ అవర్స్ జర్నీ ఇక్కడ నుంచి మనకు చూసుకుంటే ఏదైతే అనిపిస్తుందో మనకు మొత్తం ఫామ్ హౌస్ మంచి ఫుల్ డెవలప్మెంట్ చేస్తున్నది. Pure red soil area, clear title, square feet, direct farmer దగ్గర. చుట్టుపక్కల మొత్తం ఆనుకుని ఫామ్ హౌస్ ఉన్నాయి. ఊరు కూడా ఆనుకుని ఉంటుంది.